కాడి నుంచి సుమారుగా ఏడుగురికి మన దృష్టికి వచ్చాయండి ఈశ్వరరావు గారు.
ఆ,
ఏడుగురు మన దృష్టికి వచ్చాయి. ఈ మన దృష్టికి వచ్చిన వాళ్ళందరికీ ఈరోజు తొమ్మిదో తారీఖు అని డేట్ పెట్టి ఇప్పటివరకు మన తోటి మిత్రులు ఒకరు వంద, ఒకరు రెండు వందలు అలా వాళ్ళ వంతు సహాయాన్ని అందించారు.
అలా
ఇది మనం ఏమి సొంతంగా యూనియన్లు స్థాపించి నెల నెల డబ్బులు అవి వసూలు చేసి ఇంకా అదేం పెట్టలేదు.
అదే
ఓన్లీ ఒక సంస్థలా తయారు చేసాం. మన వృత్తిలో ఉన్న వాళ్ళు ఎక్కడైనా ప్రమాదవశాత్తు ఏ గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు అనే ఉద్దేశం మీద మన తోటి డ్రైవర్లకి మనమే ఆర్థిక సహాయం చేసుకునే పొజిషన్ మనం ఎదగాలి ముందు అని ఇది స్థాపించడం జరిగింది. అందులో భాగంగా నేను ప్రత్తిపాడులో మీటింగ్ పెట్టినప్పుడు మీ డ్రైవర్ నాకు తెలియజేశారు. దాన్ని నేను ఈ ఫోటోని నాకు పెట్టమని దాన్ని గ్రూప్లో పెట్టి గ్రూప్ ద్వారా అందరికీ తెలియజేసాం. ఇప్పుడు ఇలా ఏం చేసామంటే వాళ్ళ అందరూ ఇచ్చిన డబ్బులు ఏడుగురికి సమానంగా ఇవ్వాలని చెప్పేసి ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున అందిస్తున్నాం. దాంట్లో భాగంగా ఇప్పుడు ఏంపాడులో కానీ, చిత్రాల్లో కానీ, అనంతపురం ఇలా మొత్తం ఏడుగురికి ఇచ్చేస్తున్నాం. ఈ రోజు ఇప్పుడు మీ దగ్గరికి ఇవ్వడానికి వచ్చాను అనమాట. దాని నిమిత్తం ఏంటంటే జయహో రథసారథి తరపున మేము మీకు పదివేలు ఇస్తున్నాం.
జై హో రథసారథి, జై హో రథసారథి, జై హో
జయహో రథసారథి, జయహో రథసారథి, జయహో రథసారథి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి.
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 రెండు మాటలు చెప్పండి.
కాలు కొంచెం పైకి.
మామూలుగా నాకు జయహో రథసారథి నుంచి పదివేలు ఆర్థిక చేశారు. కాకినాడ నుంచి వచ్చి ఇలా కొద్ది దగ్గర
మనం ఈయన.
కాకినాడ
కొంచెం గట్టిగా
నాకు రథసారథి ద్వారా పదివేలు మా వాసు గారు మాకు మాకు పదివేలు సాయం చేశారు. మన మిత్రులు మన మిత్రులు.
ఒకసారి ఇలా పట్టుకుని ఒక్క ఫోటో తీయని చెప్తాను. ఇలా పట్టుకుని.
ఫోటో తీసుకో.